Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఇవి చెప్పే ముందర మీ అందరికీ గుడ్ న్యూస్ అండి. సో మీ అందరికీ తెలిసిందే, సో మనకి ఎస్ఐకి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో మనకి 14, 15వ తారీఖు అంటే మనకి 2 డేస్ ఇవ్వడం జరిగింది అక్టోబర్ అండి. సో మనకి August, September, so October, so next month 14, 15 తారీఖుల్లో జరగబోతున్నాయి. మనం ఫస్ట్ కాడి నుంచి చెప్తూనే ఉన్నామండి. సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 2 అవర్స్ కేటాయించండి, ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడతాయి అని చెప్పేసి. సో ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత సో రివిజన్ చేయడానికే టైం ఉండదు. సో ఇప్పటి నుంచే చాలా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటామండి. సో అందువల్ల ఎవరైతే ఆ యొక్క మనం ఏమైతే చెప్పామో అలా ఫాలో అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో ఎక్కడ అంటే ప్రిపరేషన్ ఎక్కడ డీవియేట్ అవ్వకుండా కంటిన్యూ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ మంచి బెనిఫిట్ అండి అది. అలా కాకుండా సో డేట్ ఇచ్చిన తర్వాత, ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత చదువుదాం అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా నష్టపోతారండి, ఖచ్చితంగా నష్టపోతారు. సో ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు. సో ఖచ్చితంగా మనం ఏమైతే ఇప్పటిదాకా ప్రొవైడ్ చేసామో పీడిఎఫ్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మీ యొక్క విజయంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నాం. సో వీటన్నిటిని ఒకసారి రివిజన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ లో ఉపయోగపడతాయి. సో ఎవరైతే ఈవెంట్స్కి వెళ్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఆల్ the best అండి. ఖచ్చితంగా మీరు ఈవెంట్స్లో సక్సెస్ అవుతారు, యాజ్ వెల్ యాజ్ మెయిన్స్లో కూడా మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యి విజయాన్ని సాధిస్తారు. సో దీన్ని మనం గుర్తుంచుకొని సో ఖచ్చితంగా మన యొక్క ప్రిపరేషన్ని ఎక్కడ ఆపవద్దండి. సో కాన్సన్ట్రేషన్, సో ఈ అవకాశం పోతే రాదండి. ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై ఉన్నారు, సో ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. సో ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని బాగా యూటిలైజ్ చేసుకోండి అండి. So right, so first current affair చూద్దాం. ఈరోజు ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే వరల్డ్ సాంస్క్రిట్ డే. సో మనకి సాంస్క్రిట్ డే అని చెప్పేసి ఈరోజు ప్రపంచ సాంస్క్రిట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడు అంటే ఆగస్టు 31వ తారీఖు అండి. సో ఆగస్టు 31వ తారీఖున వరల్డ్ సాంస్క్రిట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క వరల్డ్ సాంస్క్రిట్ డే అనేది ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు సార్ అంటే 1969 నుంచి అండి. 1969 నుంచి వరల్డ్ సాంస్క్రిట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగానే 2020వ సంవత్సరంలో అండి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే భాష ఏదైతే ఉంటుందో, ఈ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, సో ప్రజల చేత మాట్లాడించాలనే ఉద్దేశంతో, వ్యవహారికంగా కూడా దీన్ని ఉపయోగించాలనే ఉద్దేశంతో, సో మనకి ఆ రాష్ట్రంలో సాంస్క్రిట్ గ్రామ్స్ అని చెప్పేసి ఒక చిన్న సో ఒక షెల్టర్స్ లాగా అంటే కొన్ని కొన్ని కేంద్రాల్లాగా ఏర్పాటు చేసి ఈ యొక్క భాషను ప్రోత్సహిస్తూ ఉందండి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డే గుర్తుంచుకోండి, ఆగస్టు 31 అని చెప్పేసి. సో 2020 సంవత్సరంలో ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అనేది సాంస్క్రిట్ గ్రామ్స్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది అనే పాయింట్ కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గబన్లో సైన్యం తిరుగుబాటు అని చెప్పేసి గబన్ కంట్రీ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, సుడాన్ అని చెప్పేసి అక్కడ సైనిక పరిపాలన జరుగుతూ ఉందండి. ఆఫ్రికా ఖండం అండి రెండు కూడాను. సో ఏదైతే అంతకుముందు సుడాన్ కానివ్వండి, ఇప్పుడు గబన్ కానివ్వండి, రెండు కూడా ఆఫ్రికా దేశానికి సంబంధించినటువంటి దేశాలు. అయితే ఇక్కడ మనము గబన్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలండి. ఎందుకంటే కామన్వెల్త్ కంట్రీస్ అని చెప్పేసి ఉంటాయండి. చోగం అని చెప్పేసి Commonwealth heads of government meeting అని చెప్పేసి చోగం కంట్రీస్లో మొన్నటిదాకా 54 దేశాలు మాత్రమే ఉండేవి. సో ఇప్పుడు ఒక 2 కంట్రీస్కి పర్మిషన్ ఇచ్చారు. అదొకటి టోగో అని ఒకటి, గబన్ అని చెప్పేసి ఒక కంట్రీ ఉంటుందండి. అదేనండి ఈ గబన్. సో ఈ గబన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి అధ్యక్షుడు అండి ఆలీ బాంగో అనే వ్యక్తి అండి. సో ఆలీ బాంగో అనే వ్యక్తి అక్కడ నియంత పరిపాలన చేస్తున్నాడని, వాళ్ళ కుటుంబమే ప్రభుత్వాన్ని రన్ చేస్తుందని 55 సంవత్సరాల నుంచి. సో ఇది ఇతని ఎన్నిక రీసెంట్గా జరిగింది. మళ్ళీ ఇతను మళ్ళీ ఒక వేరే టైం, మళ్ళీ సెకండ్ టైం అనేది ఇతను ఎన్నుకోవడం జరిగింది. సో ఈ యొక్క ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి అక్కడ సైన్యం అతని మీద తిరుగుబాటు చేసి సో అతన్ని పదవిలో నుంచి దించేసి అధికారాన్ని ఈ యొక్క సైన్యం యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో అతను చేజిక్కించుకోవడం జరిగింది. సో అందువల్ల ఇలా గబన్ కొంత వివాదాస్పదంగా ఉంది కాబట్టి సో గబన్ యొక్క అధ్యక్షుడు ఎవడు అని చెప్పేసి అని అడగొచ్చు, అలీ బాంగో అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఈ యొక్క అలీ బాంగోని దించేసి ఎవరు పరిపాలనా బాధ్యతలు చేపట్టారంటే జనరల్ బ్రైస్ క్లోటైర్ ఒలింగుగు ఏమా అని చెప్పేసి అతని పేరండి అది. సో చాలా కష్టంగా ఉంటుంది, బట్ చిన్న చిన్న ట్రిక్స్ పెట్టుకోండి. సో మనకి క్లోటైర్ అని పెట్టి టైర్ మేమాన్ మేమాన్ అలా గుర్తుంచుకోండి అండి. ఇతను రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క గబెన్ యొక్క క్యాపిటల్ ఏంటి సార్ అంటే లిబ్రవెల్లి అని చెప్పేసి అంటామండి, లిబ్రవెల్లి. సో మామూలుగా అయితే క్యాపిటల్ మనం చదువుకోమండి, కానీ ఎందుకు చదువుకోవాల్సి వచ్చింది, గబన్ అక్కడ తిరుగుబాటు జరగడం వల్ల దానికి లిబ్రవెల్లి అని చెప్పేసి మనం దాని క్యాపిటల్ చదువుకోవాల్సి వచ్చింది. సో క్యాపిటల్ గుర్తుంచుకోండి. At the same time Ali Bongo అనే వ్యక్తిని గుర్తుంచుకోండి. ప్రజెంట్ ఈ యొక్క ఏదైతే సైనిక అధికారి ఇతను టైర్ ఒలిగుగు ఏమా, సో అతని పేరు కూడా గుర్తుంచుకోండి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. అమెరికాను వణికిస్తున్న తుఫాన్ అని చెప్పేసి ఐడాలియా తుఫాన్ అండి. తుఫాన్ పేరేంటండి? ఐడాలియా తుఫాన్ అండి. ఈ యొక్క ఐడాలియా తుఫాన్ అనేది అమెరికాని సో మనకి బాగా ఇబ్బందికరమైన వాతావరణంగా అక్కడ వస్తూ ఉందండి. సో అక్కడ బీభత్సంగా గాలులు కానివ్వండి, ఇలా వరదలు వీస్తూ ఫ్లోరిడా నగరాన్ని అతలాకుతలం చేస్తుందని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఐడాలియా అనే తుఫాన్ ఇటీవల కాలంలో ఏ దేశాన్ని తీవ్రంగా నష్టపరిచింది అని చెప్పేసి అనొచ్చు, that is America.
అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగానే వెరీ రీసెంట్గా జపాన్లో, చైనాలో, తైవాన్లో, సో మనకి ఫిలిప్పైన్స్లో కూడా ఇటీవల కాలంలో తుఫాన్స్ వచ్చినాయండి. సో ఆల్రెడీ మీరు నోట్స్ రాసుకున్నారు, మీరు చదివారు, ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకి జపాన్కి సంబంధించి కనూన్ తుఫాన్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి కనూన్ తుఫాన్ రావడం జరిగింది, లాస్ట్ మంత్ రావడం జరిగిందండి ఇది కూడాను. అదేవిధంగా డోక్సూరి అనే ఒక తుఫాన్ అండి. డోక్సూరి అనే ఒక తుఫాన్ వచ్చేసరికి చైనాని, తైవాన్ని, ఫిలిప్పైన్ ఈ మూడు దేశాల మీద దాని యొక్క ప్రభావాన్ని చూపించిందని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో డోక్సూరి అనగానే చైనా, తైవాన్, ఫిలిప్పైన్ గుర్తు రావాలి. సో కనూన్ అనగానే జపాన్ గుర్తు రావాలి. అదేవిధంగా ఐడాలియా అనగానే మీకు అమెరికా కూడా గుర్తు రావాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము, బీజేపీ నడ్డా. సో మనకి బీజేపీ అండి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జేపీ నడ్డా, జయప్రకాష్ నడ్డా అని చెప్పేసి అంటామండి. ఇతను హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను నరేంద్ర మోదీ గారి మీద ఒక పుస్తకం రాస్తే ఒక ఆథర్, ఆ పుస్తకాన్ని ఇతను రిలీజ్ చేయడం జరిగింది. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ ఆ పుస్తకం పేరు ఏంటి సార్ అంటే సిక్స్ అండ్ మోడీ అండి. సిక్కులు అంటాం కదండి, సిక్కులు. సో వాళ్ళండి Sikhs and Modi journey of 9 years అనే బుక్ని సో ఎవరైతే మనకి ప్రభలేన్ సింగ్ అనే వ్యక్తి రచించాడండి. ప్రభలేన్ సింగ్ అనే వ్యక్తి రచించాడు. సో రిలీజ్డ్ బై, విడుదల చేసింది ఎవరు సార్ అంటే సో జేపీ నడ్డా గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఆధార్ పేరు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. So Sikhs and Modi, Sikhs and Modi అని చెప్పేసి ఎవరు సార్ అంటే సో మనకి ప్రభలేన్ సింగ్ అనే వ్యక్తి ఈ బుక్ని రచించడం జరిగింది. బుక్స్ అండ్ ఆథర్స్లో మనం ఈ టాపిక్ని, ఈ యొక్క బుక్ని మనం గుర్తుంచుకోవాలి. సో వీటితో పాటుగా ఎటు జయప్రకాష్ నడ్డా గారు వచ్చారు కాబట్టి ఈయన భారతీయ జనతా పార్టీకి 2024 సో దగ్గర దగ్గరగా జూలై ఆ టైం వరకు మనకి ఇతను బీజేపీ పార్టీకి ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉంటారు అని చెప్పేసి కూడా ఈ పాయింట్ గుర్తుంచుకోండి అండి, జేపీ నడ్డా. సో ఇతను వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము, ఎఫ్ఐడిసి అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఎఫ్ఐడిసి అంటే ఫుల్ ఫామ్ ఏంటో చూద్దాం ఫస్ట్. ఇది వచ్చేసరికి ఫినాన్స్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటామండి. ఫినాన్స్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాము. సో ఇది ఏం చేస్తుంది అని ఫస్ట్ మనం తెలుసుకున్న తర్వాత దాని హెడ్కు కొత్తగా ఒక వ్యక్తి వచ్చారండి. ఇది ఏం చేస్తుంది సార్ అంటే it is a non banking financials company అని చెప్పి చెప్పొచ్చు. So it is a India's non banking finance company అని చెప్పేసి చెప్పొచ్చు అండి. అంటే ఏవైతే రుణాలు ఇవ్వడానికండి, so non banking financial companies అంటే so Reserve Bank of India ఏవైతే పనులు చేయదో మిగతావన్నీ అంటే బ్యాంక్స్ ఏవైతే పనులు చేయవో సో ఆ బ్యాంక్స్ అన్ని నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ చేస్తూ ఉంటాయి. లైక్ లోన్స్ ఇవ్వటం కానివ్వండి ఇలాంటివి చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది registered with Reserve Bank of India RBI దగ్గర సో రిజిస్టర్ పొందినటువంటి ఒక నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్ కంపెనీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని హెడ్ క్వార్టర్ ముంబైలో ఉంటుందండి. దీన్ని 2004 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ దీని హెడ్గా ఎవరు వచ్చారు సార్ అంటే ఇతనేనండి, ఉమేష్ రావణ్కర్ అని చెప్పేసి ఇతను హెడ్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఉమేష్ అండి, ఉమేష్ రావణ్కర్ అనే వ్యక్తి ఫినాన్స్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కౌన్సిల్కి హెడ్గా రావడం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోండి. It is a non banking finance company అని చెప్పేసి కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. India New Zealand signs MOU to enhance cooperation in the civil aviation. So విమానయాన రంగంలో భారతదేశము అండ్ న్యూజిలాండ్ గవర్నమెంట్ ఈ రెండు కూడా అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో భారతదేశం ఏదైనా ఒక దేశంతో టైఅప్ అయితే సో ఏ అంశం మీద టైఅప్ అయింది అని చెప్పేసి ఎగ్జామ్లో ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనం వెరీ రీసెంట్గా చూసినట్లయితే జపాన్ వాళ్ళతో, అమెరికా వాళ్ళతో ఈ యొక్క సెమీ కండక్షన్ తయారు చేసే విషయంలో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇజ్రాయెల్ కంట్రీతో ఏదైతే డేటా సెక్యూరిటీకి సంబంధించండి, అంటే వాటర్ డేటాకి సంబంధించండి, అంటే వాటర్ స్కార్సిటీ భారతదేశంలో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి టెక్నికల్గా ఇజ్రాయెల్ వాళ్ళు మనకు సహాయం చేస్తారు అని చెప్పేసి ఇజ్రాయెల్ వాళ్ళతో టైప్ అవడం జరిగింది. దాంట్లో భాగంగానే సో మనకి ఏదైతే ఐఐటి మెడ్రాస్లో అండి, సో ఐఐటి మెడ్రాస్లో కూడా ఒక వాటర్ డేటా ఇంక్యుబేటర్ సెంటర్ని ఇజ్రాయెల్ కంట్రీ వాళ్ళు పెట్టడం జరిగింది. సో అనే పాయింట్ మనం డిస్కస్ చేసామండి, ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో అదేవిధంగా ఇప్పుడు న్యూజిలాండ్ వాళ్ళ కంట్రీతో మనము సివిల్ ఏవియేషన్తో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఏవైతే అంటే ఏదైతే న్యూజిలాండ్కి సంబంధించినటువంటి విమానయాన రంగానికి సంబంధించిన విమానాలు ఏవైతే ఉంటాయో అవి మన భారతదేశంలో కొన్ని పట్టణాల్లో యాక్సెస్ ఇవ్వడం, అదేవిధంగా మన విమానాలు ఆ దేశంలో కొన్ని పట్టణాల్లో యాక్సెస్ ఇవ్వడం, సో ఇలాంటి వాటి మీద అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. లైక్ మన దగ్గర ఏదైతే ముంబై కానివ్వండి, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, హైదరాబాద్, సో ఇలాంటి సిటీస్కి సో మనకి న్యూజిలాండ్కి సంబంధించిన విమానయానాలు కూడా మనకి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. సో అంటే కొన్ని కొన్ని వాటికండి కొన్ని కొన్ని దేశాలు అనేవి కొన్ని కొన్ని సిటీస్కి మాత్రమే పర్మిషన్ ఇస్తాయండి, అన్ని సిటీస్కి ఇవ్వవు. సో దాంట్లో భాగంగానే సో ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్కి కొన్ని కొన్ని వాటికి ఈ మధ్యకాలంలో మనము న్యూజిలాండ్తో టైఅప్ అయ్యి వాళ్ళ యొక్క విమానయాన సర్వీసులు మనం ఇక్కడ పెట్టుకోవడం, మనకి పర్మిషన్ ఇవ్వడం, మనవి వాళ్ళ దగ్గర పర్మిషన్ ఇవ్వడం, దీని మీద ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో అందువల్ల ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏ దేశంతో మనం సివిల్ ఏవియేషన్ కోఆపరేషన్ చేసుకున్నామంటే ఇండియా అండ్ న్యూజిలాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో న్యూజిలాండ్ అనగానే మీకు పాయింట్ గుర్తు రావాలండి. సో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోని మహిళలకు ఓటు హక్కు కల్పించిన దేశం కూడా న్యూజిలాండే. దాంతోపాటుగా ఎవరైతే న్యూజిలాండ్లో అండి 19 లేదా 18 సంవత్సరాల లోపున్న పిల్లలకి అక్కడ ఉన్న యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిగరెట్లు అమ్మటం కానీ లేదా వారు మద్యపానం కానీ, సో ఏదైతే మనకి ధూమపానం అండి, సో సిగరెట్స్ కానీ తాగకూడదు అని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూజిలాండ్లో చట్టం కూడా తీసుకురావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేరళీయులు జరుపుకునే అత్యంత పవిత్రమైన ఓనం పండుగ 10వ రోజున జరిపే సాంస్కృతిక ఉత్సవం పేరేమిటి అని చెప్పేసి అంటున్నారండి. సో ఓనం ఫెస్టివల్ అని మీ అందరికీ తెలిసిందే. సో కేరళలో సెలబ్రేట్ చేస్తారు. అయితే దాంట్లో భాగంగా 10వ రోజున జరిపే సాంస్కృతిక ఉత్సవం అండి. సో అది ఒక పెద్ద 10వ రోజు ముగింపులో భాగంగా ఒక పెద్ద ఉత్సవంలాగా చేస్తారు. ఆ ఉత్సవం పేరేంటి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఏంటి సార్ అంటే తిరువోణం అని చెప్పేసి అంటామండి. తిరువోణం ఓనం అని చెప్పేసి అంటాం. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మీకు కరెక్ట్గా 40 డేస్ ఉందండి, కరెక్ట్గా టైంని యూటిలైజ్ చేసుకోండి అండి. సో ఇప్పుడు దాకా చదివింది ఒక వెత్తు, సో ఈ 40 డేస్ చదువుతున్నది ఒక వెత్తు అండి. సో మీ కాన్సన్ట్రేషన్, మీ మైండ్, మీ ఆలోచన, మీ ఎంత సరే ఎగ్జామ్ మీద ఫోకస్ అండి. రివిజన్, రివిజన్. ఇప్పుడు దాకా మీరు ఏవైతే చదివారో అవన్నీ ఒకసారి రివిజన్ చేయండి, మళ్ళీ కొత్తగా వేరే బుక్స్ చదవాల్సిన అవసరం లేదండి. సో ఈ 1.5 ఇయర్లో, ఈ 2 ఇయర్స్లో మీరు ఏదైతే చదివి ఉంటారో వాటినే ఒకటికి 2 సార్లు చదువుతూ ఉండండి. ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ లో విజయం సాధిస్తారు. So thank you, all the best.